ఈ మధ్య ఏపీలో జనాభా తగ్గుదలపై తరచూ ఆందోళన వ్యక్తం చేస్తున్న సీఎం చంద్రబాబు జనాభా పెరగాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా ఇద్దరు పిల్లలకే పరిమితం కావద్దంటూ పదే పదే చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా ముప్పాలలో జరిగిన బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు అనంతరం ప్రజావేదికలో మాట్లాడారు. మరోసారి జనాభా పెరగాల్సిన అవసరాన్ని ఆయన గుర్తు చేశారు. అంతేకాదు, దీనికి డెడ్ లైన్ కూడా ఇచ్చారు. 2035 నాటికి ఏపీలో జనాభా పెరగకపోతే ఊరిలో పిల్లలుండరని, ముసలి వాళ్లే ఉంటారని చంద్రబాబు హెచ్చరించారు. ఆ తర్వాత ఊర్లు కూడా ఉండవన్నారు. అందరూ చనిపోతే ఊర్లేముంటాయని సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. కాబట్టి ప్రజలు జనాభా పెరుగుదలపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. P4 కార్యక్రమంలో భాగంగా ముప్పాలలోని స్థానిక కుటుంబాలతో ఆయన మాట్లాడారు. దేశంలో పుట్టిన ఏ వ్యక్తి పేదరికంలో ఉండకూడదని చంద్రబాబు వెల్లడించారు. తల్లికి వందనం పథకాన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వర్తింపజేస్తామన్నారు. అనంతరం ముప్పాలలోని బాలికల గురుకుల సంక్షేమ వసతి గృహాన్ని, పాఠశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సందర్శించారు. బాబు జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ముప్పాళ్ల వెళ్లిన సీఎం చంద్రబాబు గురుకుల పాఠశాలలకు వెళ్లారు. ఈ సందర్భంగా అక్కడి విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. పాఠశాల అంతా కలియదిరిగారు. వంటశాల, భోజనశాలలో పరిశుభ్రతను పరిశీలించారు. కోడిగుడ్లు, బియ్యం, కూరగాయలు, సరుకుల నాణ్యతను పరిశీలించారు. భోజనం రుచిగా, నాణ్యతతో అందిస్తున్నారా అని విద్యార్థులను అడిగి సీఎం తెలుసుకున్నారు. ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం అల్పాహారం, భోజనం అందిస్తున్నారా అని అడిగారు. అనంతరం డార్మెంటరీని కూడా పరిశీలించారు.